ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందామండి. అది ఏమిటంటే, చాలామంది ఇప్పుడు ఈ రోడ్డు ఎండైన అటువంటి ప్లాట్లని మనము తీసుకోవచ్చా, లేదా అక్కడ కట్టిన ఇల్లుని కొనుక్కోవచ్చా? ఒకవేళ ఆ ఇంటిని కొనుక్కుంటే మనకు మన యొక్క స్థితిగతులు, అంటే మనం ఆ ఇంట్లో నివసించేటప్పుడు మన యొక్క అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది, లేదా అక్కడ ప్లాట్ తీసుకుంటే ఆ ప్లాట్ యొక్క వాస్తు ఎలా ఉంటుంది అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ Dead end ప్లాట్స్ కానీ ఇల్లు కానీ తీసుకోవచ్చా అంటే కొంతవరకు మాత్రమే ఇది మనకు యూజ్ అవుతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయితే కాదు. ఈ Dead end ప్లాట్ నుంచి కొన్ని వాస్తు దోషాలు అనేది ఖచ్చితంగా ఉన్నాయండి. ఎందుకంటే ఇది నా అనుభవంలో నేను చూసినవే మీకు చెప్తా ఉన్నాను. ఈ విధంగా ఒక రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డుకి ఇరువైపులా ఈ విధంగా ప్లాట్లు ఉంటాయండి. ఈ విధంగా ప్లాట్లు ఉంటాయి. ఇది రోడ్డు ఇలా వస్తుంది. అంటే ఇది మనం తూర్పు అనుకుంటే, అంటే తూర్పు అనే కాదు, అది ఎటువైపు దిక్కైనా ఏ రోడ్డు ఉన్నా కూడా ఇదే ఖచ్చితంగా వర్తిస్తుందండి. అంటే ఈ తూర్పుకు ఒకటే Dead end ఉండాలనేది కాదండి. తూర్పుకి దక్షిణానికి నాలుగు దిక్కులలో ఎక్కడైనా సరే Dead ఎండ్ లో మనం ప్లాట్ కొనుక్కున్నా ఇల్లు కొనుక్కున్నా కొంచెం వాస్తు దోషాలు అయితే, అంటే పూర్తిగా కాదు కానీ కొంతవరకు అయితే వాస్తు దోషాలు ఖచ్చితంగా ఉంటాయండి. అది అంత మేలు చేసినట్లయితే మాత్రం ఇప్పుడు నా అనుభవంలో నేను ఎక్కడ చూడలేదండి. ఇక్కడ మాత్రం కొంతమంది బాగా వాస్తు దోషాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే కొంతమంది ఆ ఇళ్లను వదిలేసి వెళ్ళిన వాళ్ళు కూడా, అమ్మేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి ఈ విధంగా Dead end ప్లాట్స్, ఈ విధంగా ప్లాట్స్ ఉంటాయి. ఇలా ప్లాట్స్ ఉన్నప్పుడు ఈ విధంగా దక్షిణం నుంచి తూర్పుకి ఈ విధంగా రోడ్డు వచ్చి ఇక్కడికే ఆగిపోతుంది. ఈ రోడ్డు అనేది ఇక్కడికి ఇటుకే Dead end అయిపోతుంది. అంటే యువతల మరి వేరే వాళ్ళ ప్లాట్స్ అన్నా ఉండడం, లేదంటే వేరే వాళ్ళ అగ్రికల్చర్ ల్యాండ్ ఉండడం, లేదా ఇంకా అంటే వేరే ఒక అపార్ట్మెంట్ ఉండడమో, లేదా ఒక బిల్డింగ్ ఉండడమో, ఏదో సంథింగ్ ఈ విధంగా ఇక్కడికే వచ్చేసి ఇది రోడ్ అనేది ఇక్కడికి వచ్చేసి ఇట్ట ఇక్కడ ఆగిపోయినప్పుడు ఖచ్చితంగా ఈ Dead end యొక్క ప్రభావం దేని మీద పడుతుందంటే ఇక్కడ ఈ మొదట్లో ఉన్న ఈ నంబర్ వన్ ఇళ్ళకు మాత్రం ఖచ్చితంగా దీని యొక్క ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ఇది కంటికి కనిపించదు, కానీ కనిపించని దోషాలను మనకి కలిగించి ఇక్కడ నివసించే వాళ్ళకి దాదాపు అభివృద్ధి అనేది ఆగిపోయేందుకు ఎక్కువగా అవకాశాలు ఉన్నాయండి. అంటే వాళ్ళకి ఆపర్చునిటీస్ ఏవి లేకుండా, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, లేదా మానసికంగా వాళ్ళ దేంట్లో అయినా అంటే నష్టపోవడం, అంటే వాళ్ళ చేసే వ్యాపారంలో కానీ లేదా ఉద్యోగంలో కానీ పురోగతి లేకపోవడం, ఆగిపోవడం, ఈ విధంగా జరుగుతూ ఉంటాయండి. ఈ విధంగా Dead end ప్లాట్లు ఉంటే మాత్రం ఇది అంటే హండ్రెడ్ పర్సెంట్ అలా జరుగుతుందంటే అందరికీ అలానే జరగవాలి. కొంతమంది మాత్రం ఇక్కడ నష్టపోయిన వాళ్ళని నేను ప్రత్యక్షంగా చూశాను. ఎందుకు అని వాళ్ళని అడిగితే మాకు తెలియదు సార్, అప్పుడు ఏదో కొనేసాము, ఇప్పుడు దాని యొక్క ప్రభావం మా ఇంటి మీద పడింది, కాబట్టి మేము ఈ విధంగా నలిగిపోతున్నామని అన్న వాళ్ళు నాతో బాధపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారండి. కాబట్టి ఇటువంటి Dead end ప్లాట్స్ కానీ లేదా ఇల్లు కానీ కొనేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ విధంగా Dead end ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఈ రోడ్డు ఆగిపోయినప్పుడు ఇక్కడ నుంచి ఈ ఇక్కడ గోడ ఉన్నా ఇల్లు ఉన్నా ఏది ఉన్నా కూడా దీని నుంచి వచ్చే రిఫ్లెక్స్ ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా ఈ విధంగా ఈ ఇండ్ల మీద ఖచ్చితంగా పడుతుందండి ఎఫెక్ట్. ఈ మొదటి ఉన్న ఇండ్ల మీద ఖచ్చితంగా దీని యొక్క ఎఫెక్ట్ పడుతుంది. అంటే మనము ఉదాహరణకు తీసుకోవాలంటే అంటే ఇక్కడ సైన్స్ పరంగా మనం ఒకసారి ఆలోచిస్తే ఈ విధంగా వేగంగా గాలి ఈ విధంగా ఈ బజార్లో దూసుకొని వచ్చి, అంటే మనం కొన్ని చోట్ల చుట్టు గాలి అంటా ఉంటాము, అలాగే అంటే గాలి సుడులు తిరుక్కుంటూ రావడం, ఈ విధంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ సుడులు తిరుక్కుంటూ వచ్చిన గాలి ఈ గాలి ఇక్కడికి ముందుకు వెళ్ళడానికి అవకాశం లేక ఈ గాలి అనేది ఖచ్చితంగా ఈ ఇండ్ల మీదకి ఖచ్చితంగా తిరిగి హిట్ అయ్యి ఈ విధంగా అక్కడక్కడే తిరిగి ఈ విధంగా వాళ్ళ ఇంట్లో అంటే ఈ ఈ గలీజ్ పడడం, ఈ విధంగా మనము సైన్స్ ప్రకారం అంటే మామూలు న్యాచురల్ గా ఇదైతే మనకి కంటికి కనిపిస్తుంది కాబట్టి చెప్తా ఉన్నాను. కంటికి కనిపించని దోషాలు చాలా ఉంటాయండి. కాబట్టి ఈ విధంగా నేను ఉదాహరణకు మాత్రమే ఈ గాలి యొక్క మీకు చెప్తా ఉన్నాను. ఇది ఈ విధంగా ఇలా Dead end ఉండే ప్లాట్లు తీసుకునేటప్పుడు మాత్రం కొంచెము మీరు ఆలోచించి ఒక అంటే అనుభవం ఉన్న వాస్తు సిద్ధాంతి ఎవరైనా ఉంటే వారిని తీసుకెళ్లి ఇక్కడ తీసుకుంటే అవకాశం ఉంటుందా లేదా, మాకు ఇల్లు యోగిస్తుందా లేదా అని ఒకసారి పూర్తిగా విచారించి మీరు ఆ ప్లాట్ను కొనడం లేదా ఆ ఇంటిని కొనడం ఈ విధంగా చేయండి. లేదు ఇప్పటికే కట్టేశాము, ఇప్పటికే ఇల్లు కట్టేశాము లేదా ప్లాట్ కొనేసాము, ఇంకా మేము ఏం చేయాలో మాకు రెమెడీ చెప్పాలంటే మాత్రం ఇక్కడ ఒక్కటే మార్గం అండి. మన స్థలాన్ని కొంచెం త్యాగం చేయాల్సి ఉంటుంది. అంటే మన స్థలం ఏదైతే ఉంటుందో ఈ స్థలాన్ని ఈ విధంగా ఇక్కడ అంటే ఉత్తరంలో ఈ విధంగా ఉత్తరంలో ఖచ్చితంగా మన స్థలాన్ని ఒక నాలుగైదు అడుగులన్నా వదిలేసి మనం కాంపౌండ్ నిర్మించుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే మనకు దాదాపు ఎయిటీ పర్సెంట్ ఈ వాస్తు దోషాలు అంటే ఈ Dead end యొక్క వాస్తు దోషాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా క్లియర్ అవుతాయండి. ఈ విధంగా స్థలాన్ని అయితే మనం ఖచ్చితంగా వదులుకొని అప్పుడు ఇక్కడ నుంచి వచ్చిన ఏవైనా సరే ఇక్కడ ఈ Dead end నుంచి వచ్చే దోషాలు ఏవైనా సరే మనకి కంటికి కనిపించేవి కనిపించేవి ఏవైనా సరే ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోవడం ఖచ్చితంగా మనం గమనించవచ్చండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నియమం అండి. ఈ విధంగా మనం స్థలం వదులుకున్న మాత్రమే మన స్థలము వదులుకోవడమో లేదా ఇంకా దీనికి వేరే రెమెడీ అయితే ఏమీ లేదండి. ఇదొక్కటి దీనికి పరిష్కారం. ఇప్పటి వరకు మీరు ఇప్పటికే ఇల్లు కట్టేసి ఉంటే మాత్రం ఇది మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా పాటించండి. మీకు కొంతలో కొంత ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. కొన్ని వాస్తు దోషాల నుంచి మీరు బయటపడవచ్చు. కాబట్టి ఈ విధంగా మన స్థలాన్ని వదులుకొని ఇక్కడ ఈ కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో దానికి టచ్ కాకుండా మన కాంపౌండ్ వాల్ నిర్మించి ఒక నాలుగైదు అడుగులు నిర్మించుకుంటే అప్పుడు ఈ వాస్తు దోషాల నుంచి మనం బయటపడవచ్చు అనేది నేను ఖచ్చితంగా చెప్తానండి. ఇది ఒక మంచి రెమెడీ. లేదు ఇక్కడ ఈ విధంగా Dead end రోడ్ వచ్చినప్పుడు ఇక్కడ ఏమీ లేదు, ఓన్లీ ల్యాండ్ మాత్రమే ఉంది. అంటే ఇక్కడ గోడ లేదు, ఏమీ లేదు, ఒక ల్యాండ్ మాత్రమే ఉంది. లేదా ఇక్కడ కొన్ని ప్లాట్స్ ఉన్నాయి, ఈ విధంగా ప్లాట్స్ ఉన్నాయి. అలాంటప్పుడు మనకి ఎటువంటి దోషాలు అనేది రావండి. ఖచ్చితంగా ఇక్కడ ఈ రోడ్డుకి అడ్డంగా ఇక్కడ బిల్డింగ్ కానీ లేదా ఒక గోడ ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్లాట్లకి ఎఫెక్ట్ అవుతుంది. అలా కాకుండా ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉన్నప్పుడు మాత్రం ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదండి. మరి మీరు భయపడాల్సిన అవసరం లేదు Dead end తీసుకోవాలా వద్దని. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఓపెన్ ఉంటే మాత్రం Dead end ప్లాట్స్ కొనవచ్చు, ఇల్లు కొనవచ్చు, ఇబ్బంది లేదు. అలా కాకుండా పెద్దగా ఇక్కడ వెంచర్లు వేసి పెద్దగా గోడ కట్టేసినప్పుడు మాత్రం మీరు ఇక్కడ కొనకపోవడమే మంచిదండి. కాబట్టి ఇది కొంతవరకు వాస్తు దోషాలను కలిగిస్తుంది. కాబట్టి లేదు మాకు ఇబ్బంది లేదు, స్థలం బాగా మంచి స్థలం, ఇక్కడ మంచి వాస్తుకి ఇల్లు కట్టుకుంటామంటే ఓకే కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కొంతవరకు స్థలం అయితే మనం ఇక్కడ వదిలిపెట్టిన తర్వాత మాత్రమే ఇక్కడ ఇల్లు నిర్మాణం చేయండి. ఇక్కడ మన కాంపౌండ్, ఈ కాంపౌండ్ టచ్ కాకోకుండా చేయండి, మీకు వాస్తు దోషాల నుంచి బయటపడతారు. కాబట్టి ఈ విధంగా Dead end ప్లాట్లు ఉపయోగించుకుంటారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.